నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే రోజు 105 అభివృద్ధి పనులకి శంకుస్థాపనలు, ఆ తర్వాత మరో వారం పాటు మరో 197 పనులకి అభివృద్ధి పనులకి శంకుస్థాపనలు 60 రోజుల్లో పూర్తి చేసి అందిస్తామని, ఎట్టి పరిస్థితుల్లో మే 20వ తారీఖు కల్లా ఈ 303 అభివృద్ధి పనులు, రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, మంచినీటి పైప్ లైన్లు కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో కరెంటు సౌకర్యాలు కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తి చేసి అందివ్వాలని స్పష్టమైనటువంటి హామీని ప్రజలకు ఇవ్వటం జరిగింది. ఈ జరిగిన శంకుస్థాపనలన్నీ కూడా ప్రజల చేతే, స్థానిక ప్రజల చేతే శంకుస్థాపన చేయటం జరిగింది. దీనికి సంబంధించి ప్రతిరోజు కూడా అధికారులతో, కాంట్రాక్టర్లతో, స్థానిక నాయకులతో ఫోన్ ద్వారా మాట్లాడుతున్నాం. అంతేకాకుండా వారానికి రోజు అధికారులతో వారాంతపు సమీక్షలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు సాయంకాలం శుక్రవారం, ప్రతి శుక్రవారం సాయంకాలం కూడా 6 గంటలకి అధికారులతో వారాంతపు సమీక్షలు. ఈరోజు మొత్తం ఈ పనుల పురోగతి చూసినప్పుడు కేవలం ఇక 40 పనులు మాత్రమే, మొత్తం 303 పనుల్లో కేవలం 40 పనులు మాత్రమే ఇంకా ప్రారంభం కావాల్సి ఉంది. వాటిని ఎట్టి పరిస్థితుల్లో రేపు లేదా ఎల్లుండి ప్రారంభిస్తామని అధికారులు హామీ ఇచ్చారు. ఇవన్నీ కూడా పూర్తి చేసి 303 పనులు, అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, కాలువలు, మంచినీటి పైప్ లైన్లు, కరెంటు సౌకర్యాలు ఇవన్నీ కూడా పూర్తి చేసి చెప్పిన తేదీ ప్రకారం మే 20వ తారీఖు లోపు, మే 20వ తారీఖు దాకా సమయం ఇచ్చి ఉన్నాం. ఈ లోపలనే ఒక వారం ముందే వీటన్నిటిని కూడా ఎక్కడికక్కడ పార్టీ కార్యకర్తల చేత, స్థానిక ప్రముఖుల చేత ఒకే రోజు ఏ విధంగా 105 శంకుస్థాపనలు, వారం పాటు మరో 197, మొత్తం కలగలిపి 303 అభివృద్ధి పనులు. ఈ 303 అభివృద్ధి పనులు కూడా ఒకే రోజు ప్రారంభోత్సవం, ఒకే సమయానికి ఎక్కడికక్కడ పార్టీ కార్యకర్తలు, స్థానిక ప్రముఖుల చేత చేయిస్తానని చెప్పిన కూడా మాట చెప్తూ ఈ పనుల మీద నిరంతరంగా పర్యవేక్షణ ఉంటుంది. ఎక్కడా నాణ్యత ప్రమాణ విషయంలో రాజీ పడవద్దని, మరీ ముఖ్యంగా ల్యాబొరేటరీకే ఆ నాణ్యత పరీక్ష కోసం 3 రోజులకోసారి, 4 రోజులకోసారి నేనే స్వయంగా హాజరవుతూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే క్యూరింగ్ విషయంలో కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని క్షేత్రస్థాయిలో అధికారుల, కాంట్రాక్టర్ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
Hi Nellore, please subscribe to N3 TV.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ NIT లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ.
ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai Educational Society, Nellore, Tirupati.